హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోనైతే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ మనకి ఇలా సిజర్స్ అయితే మనము కిచెన్లో తప్పకుండా యూజ్ చేస్తూ ఉంటాము. కిచెన్లోనే కాకుండా మనము ఇంకా సిజర్స్ అయితే బట్టలు కట్ చేయడానికి కానీ ఏదైనా చిన్న చిన్న అవసరాలకైతే మనము ఈ విధంగా అయితే సిజర్ని అయితే యూజ్ చేస్తూ ఉంటాము. ఇలా సిజర్ అనేది ఒక్కొక్కసారి దీని షార్ప్నెస్ అనేది తగ్గిపోయి మనకి ఎంత కట్ చేసినా సరే అస్సలు కట్ అవ్వదు కదా. కట్ అవ్వనప్పుడు ఈ విధంగా అయితే మీరు రా సాల్ట్ డబ్బాలో అయితే సిజర్ని మీరు ఈ విధంగా అయితే వీడియోలో చూపించినట్టుగా కాసేపు మీరు సిజర్ని ఈ విధంగా అన్నారనుకోండి, మనకి సిజర్ అనేది ఎక్కడ కూడా పదును పట్టాల్సిన అవసరం లేకుండా మనం సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో మనం ఈ విధంగా అయితే సిజర్కి ఈ విధంగా అయితే షార్ప్ పట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో అయితే ఈ టిప్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరైతే ట్రై చేయండి, మంచిగా అయితే వర్కౌట్ అవుతుంది. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ శారీస్ని అయితే మనము ఒక్కొక్కసారి శారీ ఒక దగ్గర, అదేవిధంగా బ్లౌజ్ అయితే ఒక దగ్గర పెడుతూ ఉంటాము. అలా పెట్టినప్పుడు మనకి తీసుకోవడానికి ఒక మనకి అర్జెంటుగా కావాలి అనుకున్నప్పుడు తీసుకోవడానికి అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది, వెతుక్కోవాల్సిన అవసరం అయితే వస్తూ ఉంటుంది. అలా ఏమీ అవసరం రాకుండా మనము రెండు కూడా మనము శారీ అదేవిధంగా బ్లౌజ్ అనేది ఒకే దగ్గర ఈ విధంగా పెట్టామనుకోండి, మనకి కావాల్సినప్పుడు చాలా ఈజీగా అయితే తీసుకోవడానికి అయితే ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా ముందుగా అయితే మనము బ్లౌజ్ని అయితే కింద ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ మించేసి మనము ఇక్కడ శారీని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనము ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా శారీని అయితే ఈ బ్లౌజ్ మీద ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఈ శారీ మీద నుంచి మనము బ్లౌజ్కి అయితే హుక్స్ అనేది ఈ విధంగా పెట్టేసుకోవాలి. అన్ని హుక్స్ పెట్టాల్సిన అవసరం లేదండి, పైన ఒక హుక్కు కింద ఒక హుక్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత దీని థ్రెడ్స్ కూడా మీరైతే ఇంకా లోపలికైతే వేసుకోండి. ఈ విధంగా వేసేసిన తర్వాత మనము శారీని అనేది ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవచ్చు ఈ బ్లౌజ్తో పాటు మనమే అనేసి అయితే ఇక్కడ చూద్దాము. మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా మనము శారీ అయితే తీసినా సరే కింద మనం ప్రతిసారి తీసినా సరే దీని ఫోల్డ్ అనేది అస్సలు ఊడిపోకుండా మనకి ఇదే విధంగా అయితే ఉంటుంది. తప్పకుండా మనకి ఈ టిప్ అయితే వర్కౌట్ అవుతుంది. మీరైతే ఖచ్చితంగా అయితే యూజ్ చేయండి ఈ టిప్ అనేది. చూసారు కదా, ఇంకా మరొకసారి అయితే చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనము శారీని అయితే ఇక్కడ ఈ బ్లౌజ్ నుంచి వెళ్ళి ఒక లేయర్ అనేది ఒక సైడు ఈ విధంగా వేసేసిన తర్వాత మరొక లేయర్ ఈ విధంగా వేసేసుకొని ఎక్స్ట్రా కొంచెం మనకి శారీని అయితే ఈ విధంగా కొంచెం మనకి ఎక్స్ట్రా ఉంది కదా, ఆ ఎక్స్ట్రాని ఈ బ్లౌజ్ లోపటికైతే ఈ విధంగా మనము పెట్టేసుకున్నాం అనుకోండి, మనము తీసినప్పుడు కూడా శారీ అనేది మనకి బయటికైతే శారీ కింద పడిపోకుండా దాని ఫోల్డ్ అనేది అస్సలు ఊడిపోకుండా ఉండడానికి మనకి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే మీరు శారీని అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా చేసేసుకొని మీరు బీరువాలో కానీ మీకు ఎక్కడ పెట్టాలనుకుంటారో అక్కడైతే ఈ విధంగా శారీని ఈ ఈ విధంగా అయితే పెట్టేసుకొని చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అయితే అవుతుంది.
అదేవిధంగా ఇలాంటి మనకి ఇంట్లో షీలా కార్డ్బోర్డ్ షీట్స్ అయితే ఉంటాయి కదండి, అట్ట ముక్కలు అంటూ ఉంటాం కదా. ఇలా అట్ట ముక్కని ఒకటి ఈ విధంగా తీసేసుకొని మీరు ఈ విధంగా అయితే పెన్నుతోటి డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా పెన్నుతోటి డ్రా చేసుకున్న తర్వాత మీరైతే ఈ విధంగా ఒక సిజర్ తీసేసుకొని సిజర్ తోటి మీరు ఈ రెండు వైపులా కూడా మీరైతే ఈ మనము మార్క్ చేసుకున్నాం కదా పెన్నుతోటి, ఆ మార్క్ వరకు ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే మీరు మార్క్ చేసుకున్న వాడికి ఈ విధంగా సిజర్ తీసేసుకొని మీరైతే ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఈ విధంగా రెండు వైపులా కూడా మీరైతే ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనము రెండు వైపులా కూడా సిజర్ తీసేసుకొని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని మనము దేనికోసం ఉపయోగిస్తున్నాం అనేసి చూడండి. ఇక్కడ మధ్యలోకి మనము ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, దాన్ని రెండు భాగాలుగా సమానంగా అయితే పెట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా రెండు వైపులా సమానంగా పెట్టేసుకున్న తర్వాత మనం ఈ విధంగా అయితే సెల్ ఫోన్ హోల్డర్ లాగా మనము ఈ అట్ట ముక్కనైతే మనము ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతసేపు పెట్టినా సరే మనకి సెల్ ఫోన్ అనేది అస్సలు కింద పడకుండా మనకి ఇదైతే మొబైల్ స్టాండ్ లాగా అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. తప్పకుండా మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉంది అనేసి కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ చూసారు కదా, మనకి ఎలా కదిలిచ్చినా సరే మనకి ఇదైతే అసలు కింద పడదండి. ఈ అదే విధంగా కొత్తగా అయితే ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇక మరొక టిప్ అయితే చూద్దాము. ఇక్కడ మనము క్యారెట్స్ని అయితే ఈ విధంగా అయితే మనము తురుముకోవాల్సి వస్తూ ఉంటున్నప్పుడు ఒక్కొక్కసారి మనకి చివరి భాగం వచ్చేసరికి మనము ఇంకా తురుముతుంటే మన చేతులు అనేది కట్ అవ్వటం అలా జరుగుతూ ఉంటాయి కదా. ఇలా కాకుండా మనము ఈ విధంగా కట్ మనం క్యారెట్లను అయితే తురిమేటప్పుడు మన చేతులు అనేది కట్ అవ్వకుండా మనకి ఈజీగా చాలా కంఫర్ట్గా అయితే మనం ఏ విధంగా ఈ క్యారెట్లను తురుముకోవచ్చు అనేసి అయితే ఇక్కడ చూద్దాము. ఇక్కడ చూసారు కదా, ఈ చివరి భాగం వచ్చేంత వరకు మనము తురుముకున్నాం కదండి. ఈ విధంగా తురుముకున్నప్పుడు మనకి ఈ విధంగా చేతికైతే కొంచెం గీసకపోవటం అలా జరుగుతూ ఉంటుంది కదా. అలా జరిగేటప్పుడు మీరు ఇలా ఒక ఫోక్ స్పూన్ అయితే తీసేసుకొని ఈ స్పూన్ని మీరు వెనక బై వెనక సైడ్ అయితే ఈ విధంగా అయితే పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసుకొని మీరు చేతులతోటి ఈ విధంగా మనం గట్టిగా చేతులు పెట్టి మనం తురమాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా స్పూన్ దగ్గర చేయి పెట్టేసుకొని ఈ విధంగా తురుముకున్నాం అనుకుని మన చేతులకైతే ఎలాంటి ఘాట్లు లేకుండా మన చేతులు అనేది తెగిపోకుండా అయితే ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా ఉంది అనేసి తప్పకుండా కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూడండి, ఈ టిప్ అయితే మీకు చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అందుకోసం అనేసి ఈ క్లిప్ అయితే ఈ వీడియో అనేది మీకు షేర్ చేస్తున్నాను.
ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము బ్లౌజెస్ అయితే ఇలా వేసుకునేటప్పుడు బ్యాక్ సైడ్ అయితే ఒక్కొక్కసారి ఇలా థ్రెడ్స్ అయితే పెట్టిస్తూ ఉంటాం కదండి. అన్ని శారీస్కి మనము ఇలా థ్రెడ్స్ పెట్టిపోయినా ఇలా మనము మగ్గం వర్క్ బ్లౌజెస్ కానీ లేకపోతే కంప్యూటర్ బ్లౌజెస్ కానీ మనం ఈ విధంగా అయితే థ్రెడ్స్ అనేది కంపల్సరీగా పెట్టుకుంటూ ఉంటాము. ఇలా పెట్టేటప్పుడు ఎవరి సహాయం లేకుండా మనము థ్రెడ్స్ అనేది చాలా ఈజీగా ఏ విధంగా కట్టుకోవచ్చు అనేసి అయితే ఇక్కడ చూద్దాము. ముందుగా అయితే వీడియోలో చూపించినట్టుగా థ్రెడ్స్ని అయితే ఈ విధంగా మీరు నాట్ లాగా వేసేసుకొని ఈ నాట్స్లో నుంచి మళ్ళీ ఒక ఈ సైడ్ నుంచి ఈ సైడ్కి, ఆ సైడ్ది ఈ సైడ్కి అయితే ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా మీరు థ్రెడ్ని అయితే ఈ విధంగా వేసేసిన తర్వాత ఇక్కడ ఈ విధంగా దగ్గరికి అయితే చూసారు కదా, ఈ విధంగా అంటుంటే మనకి దగ్గరికి కావాలన్నప్పుడు దగ్గరికి జరుగు అనుకోవచ్చు. ఇక్కడ మనకి వద్దు లూజ్ చేసుకోవాలనుకున్నట్లయితే ఈ విధంగా లూజ్ అయితే చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా చాలా ఈజీగా మనంతట మనమే ఇలా థ్రెడ్స్కి అయితే మనము వెనకాల మనము థ్రెడ్స్కి అయితే ఈ విధంగా అయితే ముడైతే వేసేసుకోవచ్చు. మనకి ఎలాంటిది జారిపోకుండా మనకి చాలా లూజ్గా ఉన్న బిర్రుగా టైట్గా ఉన్నప్పుడు చేసుకోవడానికి అయితే మనకి చాలా ఈజీగా అయితే ఈ టిప్ అనేది చాలా బాగా యూస్ఫుల్ అయితే అవుతుంది. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. అదేవిధంగా మరొక టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము ఒక్కొక్కసారి బెండకాయల్ని కట్ చేయాలంటే అస్సలు కట్ చేయలేకపోతూ ఉంటాము. మనము ఎన్ని బెండకాయలైనా సరే ఒకేసారి మనం ఈ విధంగా సింపుల్గా ఈజీగా ఏ విధంగా కట్ చేసుకోవచ్చు అనేసి ఈ వీడియోలో అయితే చూద్దాము. ఇక్కడ ముందుగా అయితే మనము బెండకాయలన్నింటినీ నీట్గా వాష్ చేసుకున్న తర్వాత అన్నీ కూడా మనం ఈ విధంగా ఒక సైజులో ఉన్నటువంటి చూసుకొని బెండకాయలన్నింటినీ ఈ విధంగా అయితే మీరు మొత్తం ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ని తీసేసుకొని రబ్బర్ బ్యాండ్ని అయితే మీరు ఈ విధంగా అయితే వేసేసేయండి. మనకి బెండకాయలు ఆ చివరి భాగంలో వెనక సైడ్ ఉంటుంది కదా, ఆ సైడ్లోకి ఈ విధంగా వేసేసిన తర్వాత ముందు చివరి భాగం అనేది మీరు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ బెండకాయ ముక్కల్ని మీరు చూసారు కదా, ఈ విధంగా ఎన్ని బెండకాయలైనా సరే చాలా సింపుల్గా ఈజీగా మనము ఎన్నైనా సరే కట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మీరు మనం ఎక్కువసేపు ఇలా బెండకాయలు కట్ చేసి టైం అయితే వేస్ట్ చేసుకోకుండా ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అయ్యి మనము బెండకాయలను కానీ దొండకాయలైనా సరే మనం ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాం అనుకోండి, మన టైం అనేది చాలా సేవ్ అవుతుందండి. మనకి పిల్లలకి ఎలా మనము స్కూల్కి బాక్సెస్ కట్టాలనుకున్నప్పుడు కానీ లేకపోతే మనం ఎక్కడైనా బయటికి వెళ్ళాల్సినప్పుడు తొందరగా వంట చేయాలి అనుకున్నట్లయితే ఈ టిప్స్ అన్నీ కూడా మనకి చాలా బాగా వర్కౌట్ అయితే అవుతాయి. తప్పకుండా మీరైతే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా ఉన్నాయనేసి కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఈ సమ్మర్లో మనకి ఎక్కువగా బయటికి వెళ్ళొచ్చిన వెంటనే మనకి ఇక్కడ ట్యాన్ అయిపోతూ ఉంటుంది మన ఫేస్ అనేది. ఇలా మన ఫేస్ అనేది తొందరగా ట్యాన్ అయినప్పుడు ఈ విధంగా మీరు ఇచ్చిన టిప్ అయితే ఫాలో అయ్యి ఖచ్చితంగా అయితే యూజ్ అవుతుంది మీకు. చూసారు కదా, ఈ విధంగా ఒక స్పూన్ వరకు కాఫీ పౌడర్, అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ వరకు షాంపూ అయితే మీరు ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో ఆ షాంపూని అయితే ఈ విధంగా అయితే వేసేసుకున్న తర్వాత దీంట్లోకి అదే విధంగా ఇప్పుడు కొంచెం లెమన్ జ్యూస్ని అయితే మనకి క్వాంటిటీ తగ్గట్టుగా చూసుకొని లెమన్ జ్యూస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా లెమన్ జ్యూస్ యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి అయితే ఈ విధంగా మిక్స్ చేయండి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఫార్మింగ్ లాగా అయితే వస్తుంది. మనకి పొగల మనకి నురుగులాగా ఈ విధంగా అయితే వస్తుంది. ఇది మొత్తం అయితే మనం ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిసేపటికి అయితే ఈ నురుగు అనేది మొత్తం ఈ విధంగా తగ్గిపోతుంది. ఈ విధంగా తగ్గిపోయినప్పుడు మీరు ఈ విధంగా మన చేతులకు కానీ మన ఫేస్ ట్యాన్ అయితే ఎక్కువగా అనిపిస్తుందో ఆ ప్లేస్లో మీరు ఈ విధంగా అయితే మన ఫేస్కి మాస్క్ లాగా అయితే ఈ విధంగా వేసేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉంచేసుకొని మీరు వాటర్తో ప్లెయిన్ వాటర్తో మీరు వాష్ చేసుకున్నట్లయితే మన ఫేస్ అనేది మనకు ఉన్నటువంటి ట్యాన్ మొత్తం కూడా రిమూవ్ అయిపోయి మంచి గ్లోయింగ్ అయితే కనబడుతుంది మన ఫేస్ అనేది. చూసారు కదా, ఈ విధంగా నేనైతే మన హ్యాండ్కి అయితే అప్లై చేసుకున్న తర్వాత నేను వాటర్తో వాష్ చేసుకొని చూపిస్తున్నాను చూడండి. చాలా బాగా నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది. మన చెయ్యి కూడా మనకి ఎంత గ్లోయింగ్గా కనబడుతుందో చూడండి. మనకి చెయ్యి మనం ముందు అప్లై చేసే ముందు ఏ విధంగా ఉందో, అప్లై చేసిన తర్వాత ఏ విధంగా ఉందనేసి ఒకసారి అయితే మీరు చెక్ చేసుకున్న తర్వాత మీరైతే ఈ ప్యాక్ని అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మరొక టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము ఈ విధంగా బయట నుంచి అయితే మనము యాపిల్స్ అయితే తెస్తూ ఉంటాం కదా. తెచ్చేటప్పుడు మనము ఇప్పుడు ఈ సమ్మర్లో మనకి ఎక్కువగా దుమ్ము ధూళి అయితే పడుతూ ఉంటాయి వీటి మీద. అదేవిధంగా వీటికి అయితే కొంచెం ఎక్కువగా స్ప్రేస్ అయితే వేస్తూ ఉంటారు కదండి. ఈ కాయలు మనకి రెడ్ కలర్లోకి రావాలనే కొంచెం స్ప్రేస్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు. మనము వాటిని అదే విధంగా డైరెక్ట్గా తెచ్చుకొని తినకుండా మనం ఈ విధంగా అయితే కొంచెం వాటర్ తీసేసుకొని ఒక బౌల్లోకి దీంట్లోకి కొంచెం పసుపునైతే వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్ని కూడా వేసేసుకొని ఈ ఫ్రూట్స్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మీరు ఈ వాటర్లోనే ఈ విధంగా అయితే ఉంచేసేయండి. ఈ విధంగా వాటర్లో మీరు ఉంచేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు మంచిగా నా ప్లెయిన్ వాటర్తో నీట్గా అయితే వాష్ చేసుకున్న తర్వాత మీరు యాపిల్ని అయితే ఈ విధంగా కట్ చేసుకొని అయితే మీరు తినేసేయచ్చు. పిల్లలకైనా సరే ఈ విధంగా పెట్టేసేయచ్చు. మీరైతే చూడండి, ఈ విధంగా యాపిల్స్ని మీరు కట్ చేసేటప్పుడు పిల్లలకి ఇలా సీడ్స్ అయితే ఇవ్వకుండా మీరైతే సీడ్స్ని తీసేసి పిల్లలకైతే ఇలా కాయనైతే కట్ చేసి ఇవ్వండి. ఎందుకంటే ఈ సీడ్స్ అయితే అస్సలు తినకూడదండి. ఈ సీడ్స్ వల్ల మనకి మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ముందుగానే మీరు ఈ విధంగా అయితే సీడ్స్ అయితే తీసేసి పిల్లలకైతే ఈ విధంగా కట్ చేసి పెట్టండి. ఒక్కోసారి మనం కట్ చేసిన వెంటనే పిల్లలు అసలు అయితే మొండికే వేస్తూ ఉంటారు, అసలు తినరు కదండి. అలాంటప్పుడు మీరు ఈ కాయలు మనకి పైన అయితే ఊరికనే మనకి బ్లాక్ కలర్లోకి వచ్చేస్తూ ఉంటాయి. అలా బ్లాక్ కలర్లోకి రాకుండా ఉండాలంటే ఒక బౌల్లో వాటర్ తీసేసుకొని ఈ విధంగా సాల్ట్ అయితే వేసుకొని ఒక వన్ మినిట్ పాటు మీరు ఈ విధంగా ఈ వాటర్లోని ఈ ఫ్రూట్స్ని అయితే ఈ విధంగా పెట్టేసిన తర్వాత మీరు ఈ విధంగా ఒక బాక్స్లోకి అయితే ఈ విధంగా పెట్టేసుకొని మూత పెట్టేసినా సరే మనకి ఎంతసేపు అయినా సరే మనకి ఈ ఫ్రూట్ అనేది అసలు పైన బ్లాక్గా కాకుండా అయితే ఉంటాయి. ఈ టిప్ నచ్చితే తప్పకుండా మీరైతే ట్రై చేయండి. మనము టిఫిన్లో అయితే ఈ విధంగా ఆయిల్ క్యాన్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇలా ఆయిల్ can అయితే యూజ్ చేసేటప్పుడు మనకి ఇలా బయట అంతా కూడా ఆయిల్ ఆయిల్ ఎక్కువగా ఉండిపోతుంది. లోపల మనకి ఆయిల్ అయితే చాలా ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఆయిల్ can అయితే ఈ ఆయిల్ దీంట్లో నుంచి తీసేయకుండా మనం సింపుల్గా ఈజీగా ఏ విధంగా క్లీన్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడ చూద్దాము. ఇక్కడ మన ఇంట్లో అయితే గోధుమ పిండి అనేది మనం కిచెన్లో యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇలా టిఫిన్ చుట్టూరా కూడా గోధుమ పిండిని అయితే వేసేసుకొని ఈ విధంగా అయితే చేతులతోటి మీరు ఆయిల్ ఎక్కువగా ఎక్కడైతే ఉందనుకుంటారో ఆ విధంగా మీరు చేతులతో అయితే ఈ విధంగా రబ్ చేయండి. చాలా సింపుల్గా మనకి వాటర్ ఏమీ లేకుండా మనము దాంట్లో ఆయిల్ ఉన్నా సరే మనము ఈ విధంగా అయితే ఆయిల్ క్యాన్ని చాలా సింపుల్గా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. చూసారు కదా, చాలా తక్కువ టైంలోనే మనము ఈ విధంగా అయితే ఆయిల్ can అయితే ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. మన ఇంటికి ఎవరైనా పక్కన చుట్టాలు వస్తున్నారు అన్న టైంలో అయితే మనం దీన్ని ఆయిల్ వేరే దాంట్లో వేసుకొని మళ్ళీ క్లీన్ చేసుకోవాలంటే మనకి డబల్ పని అవుతుంది కదండి. అలా ఏమీ కాకుండా దీంట్లో ఆయిల్ ఈ విధంగానే ఉంచేసుకొని మీరు క్యాన్ అయితే మీరు ఈ విధంగా కొంచెం గోధుమ పిండిని అయితే వేసేసుకొని ఈ విధంగా అయితే రబ్ చేసి చూడండి, మనకి ఆయిల్ can అనేది చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది. తర్వాత ఒక స్క్రబ్బర్ తీసేసుకొని స్క్రబ్బర్ తోటి మీరు ఈ విధంగా అయితే నీట్గా మీరు రుద్దేసుకున్న తర్వాత ఒక తడి క్లాత్ తీసేసుకొని తడి క్లాత్ తోటి మీరు ఈ టిఫిన్ చుట్టూరా కూడా మీరు నీట్గా అయితే తుడిచేసేయండి. చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది. మనకి ఒక్క చుక్క కూడా వాటర్ అయితే ఏమీ యూజ్ చేయకుండా మనం దీని మీద వాటర్ అయితే వేయకుండా మనమైతే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనము ఒక తడి క్లాత్ తీసేసుకొని అయితే దీన్ని నీట్గా అయితే తుడిచేసుకోవచ్చు అండి. చూసారు కదా, ఈ విధంగా ఒక క్లాత్ తీసేసుకొని ఈ క్లాత్ని మీరు ఈ విధంగా తడిపేసుకొని నీళ్ళల్లో మీరు చూసారు కదండి, మనకి చాలా సింపుల్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఎక్కడ కూడా మనకి ఆయిల్ మరకలు అనేది లేకుండా, జిడ్డు మరకలు అనేది ఏమీ లేకుండా మనకి క్యాన్ అంతా కూడా చాలా ఈజీగా అయితే క్లీన్ అయిపోతుంది. తక్కువ టైంలో మనం చాలా సింపుల్గా అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అండి. మీరు మనం ప్రతిసారి కూడా ఇలా క్లీన్ చేసే కన్నా కూడా మనం వాటర్ పెట్టి సబ్బు పెట్టి మనము రుద్దాల్సిన అవసరం ఏమీ లేకుండా చాలా సింపుల్గా ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు ఆయిల్ can అయితే క్లీన్ చేసుకొని ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా మనము ఇలా వాటర్ బాటిల్స్ అయితే తాగేస్తూ ఉంటాం. తాగేసిన తర్వాత ఒక్కొక్కసారి దీన్ని వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఇలా వేస్ట్ అని పడేసే కన్నా కూడా మనం ఇది వాటర్ బాటిల్ మనం కిచెన్లో అయితే ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ బాటిల్ చుట్టూరా కూడా మీరు ఒక స్క్రూ డ్రైవర్ కానీ ఇంకా ఏదన్నా పిన్స్ ఇలాంటివి ఉంటాయి కదండి, ఒక హీట్ చేసేసుకొని ఇక్కడ ఈ విధంగా బాటిల్ చుట్టూరా కూడా మీరు ఈ విధంగా అయితే హోల్స్ పెట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా బాటిల్ చుట్టూరా కూడా మీరు హోల్స్ పెట్టేసుకున్న తర్వాత చాకును కూడా హీట్ చేసుకొని ఈ చాకును కూడా మీరు ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా మీరైతే పైన కొంచెం గ్యాప్ వదిలేసుకొని మీరు ఈ బాటిల్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. కింద కూడా మీరు కొంచెం గ్యాప్ వదిలేసుకొని ఈ విధంగా అయితే బాటిల్ని ఈ విధంగా కట్ చేయండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత దీంట్లోకి అయితే మీరు ఇక్కడ మనం కట్ చేసుకున్నాం కదా, ఆ కట్ చేసుకున్న దాంట్లో నుంచి అయితే మీరు వెల్లుల్లిపాయలను అయితే చాలా సింపుల్గా దీంట్లోకి అయితే వేసేసుకొని మనము వెల్లుల్లిపాయలు బుట్టలు లేనప్పుడు ఈ విధంగా అయితే ఇలా వాటర్ బాటిల్లో మనం వెల్లుల్లిపాయలు పెట్టేసుకొని ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా వెల్లుల్లిపాయలను మీరు ఈ విధంగా బాటిల్లోకి అయితే పెట్టేసుకొని మీరు ఎన్ని వెల్లుల్లిపాయలైనా సరే చాలా ఈజీగా ఈ బాటిల్లో ఈ విధంగా అయితే పెట్టేసుకొని మీరు వెల్లుల్లిపాయలను అయితే మనము ఎన్ని అయినా సరే మనం ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈజీగా ఈ విధంగా బాటిల్లోకి అయితే మనం వెల్లుల్లిపాయలను వేసుకొని వెల్లుల్లిపాయలు బుట్టలు లేనప్పుడు మీరు ఈ విధంగా అయితే ట్రై చేయండి. మనకి కిచెన్లో స్పేస్ కూడా ఎక్కువగా పట్టకుండా మనం ఒక కార్నర్ దగ్గర దీని అయితే మనం ఈ విధంగా అయితే ఆర్గనైజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి ఎక్కువ సేపు ఎక్కువ స్పేస్ కూడా అవసరం ఏమి లేకుండా ఈ విధంగా వెల్లుల్లిపాయలు మనమైతే మనం ఈ విధంగా అయితే ఆర్గనైజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి వెల్లుల్లిపాయలు తొందరగా కూడా పాడవకుండా కూడా ఉంటాయి. ఎందుకంటే బాటిల్ చుట్టూరా కూడా మనం హోల్స్ అనేది పెట్టేసుకున్నాం కదండి, దాంట్లో నుంచి గాలి అనేది వెళ్ళి మనకి వెల్లుల్లిపాయలు కూడా తొందరగా పాడవకుండా ఉండడానికి కూడా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా మీరైతే ఈ విధంగా ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి వీడియోలో కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా చూడండి, మనకి కావాల్సినప్పుడు తీసుకోవడానికి కూడా మనకి చాలా ఈజీగా చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. తప్పకుండా మీరైతే ఈ విధంగా ట్రై చేసి చేయండి. తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో మొత్తంలో మీరు ఏ టిప్స్ అయితే బాగా నచ్చాయి అనుకుంటారో ఆ టిప్స్ అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము ఇలా మన ఇంట్లో అయితే తప్పకుండా ఇలా కలబంద చెట్లు అయితే ఉంటాయి కదండి. ఇలా కలబంద చెట్లు ఉన్నప్పుడు మీరు కలబందను అయితే ఈ విధంగా ఒకటి ఈ విధంగా తీసేసుకొని పై సైడ్స్కి అయితే మనకి ముళ్ళులాగా ఉంటాయి కదా, ఆ ముళ్ళులు అయితే ఈ విధంగా తీసేసుకొని మీరు ఇక్కడ కింద భాగం అయితే ఒక దగ్గర ఈ విధంగా మనకి పైన గ్రీన్ కలర్ లేయర్ ఉంది కదా, ఆ లేయర్ అనేది ఒక సైడ్ మాత్రమే తీసుకోండి, రెండు వైపులా కూడా తీయకుండా ఈ విధంగా ఒక సైడ్ తీసేసుకొని ఈ విధంగా చిల్లులు గంట ఉంటుంది కదండి, ఆ గరిటె తీసేసుకొని ఈ గరిటె మీద మీరు రివర్స్లో ఈ విధంగా పెట్టేసుకొని లో ఫ్లేమ్ పెట్టేసుకొని మీరు ఈ విధంగా అయితే ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీరు ఈ కలబందను అయితే ఈ విధంగా హీట్ చేయండి. ఈ విధంగా లో ఫ్లేమ్ పెట్టేసుకొని మీరు ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ కలబందను మీరు ఈ విధంగా హీట్ చేయండి. ఇక్కడ ఫైవ్ మినిట్స్ తర్వాత మీరు లో ఫ్లేమ్లో నుంచి మీరు ఫ్లేమ్ అనేది ఆపేసుకొని ఇక్కడ నేను ఒక ప్లేట్లోకి అయితే దీన్ని ఈ విధంగా అయితే తీసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇక స్టవ్ అయితే ఆపేసుకొని నేను దీన్ని అయితే ఈ విధంగా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని దీన్ని కొంచెం లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు మీరు దీన్ని అయితే యూజ్ చేయాలి, మరీ హీట్గా ఉన్నప్పుడు అయితే యూజ్ చేయకండి. ఈ విధంగా గోరువెచ్చగా ఉన్నప్పుడు దీని మీద కొంచెం పసుపు అయితే మీరు ఈ విధంగా వేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మనము పసుపు అయితే వేసేసుకున్న తర్వాత చేతితోటి ఈ విధంగా దీని మొత్తానికి కూడా ఈ విధంగా అయితే స్ప్రెడ్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా మీరు మొత్తం కూడా స్ప్రెడ్ చేసిన తర్వాత ఈ విధంగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకి మనకి సమ్మర్లో ఎక్కువగా పిల్లలకు కానీ పెద్దవారికి కానీ సెగ్గడ్డలు అనేది వస్తూ ఉంటాయి. సెగ్గడ్డల వల్ల కొంచెం రక్తం గడ్డలు వస్తాయి, షీమ్ గడ్డలు అయితే వస్తూ ఉంటాయి. సెగ్గడ్డలు అనేది వేడికి అలా వచ్చినప్పుడు చాలా నొప్పిగా ఉంటాయి, ఎక్కడ కూడా కూర్చోలేకపోతూ ఉంటాం, చాలా నొప్పులుగా తీస్తూ ఉంటాయి అవి. అలా నొప్పిగా ఉన్నప్పుడు మీరు ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఏ విధంగా ఎక్కడైతే మీకు సెగ్గడ్డలు వస్తాయో ఆ సెగ్గడ్డల మీద మీరు ఇదైతే ఈ విధంగా పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత మీరు ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ పాటు దీన్ని ఆ విధంగా వదిలేసేయండి. వదిలేసిన తర్వాత చూడండి, మనకి సెగ్గడ్డల నొప్పి అనేది అస్సలు లేకుండా మనకి తొందరగా మనకి ఉపశమనం అయితే దొరుకుతుందండి. ఈ టిప్ అయితే నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి.